ఈ డాగు ఎలా పసిగట్టగలతో మీ ముందు చూపడానికే ఈ విన్యాసం సార్. అక్కడ ఆరుగురు తెచ్చినటువంటి వస్తువుల్లో ఏదో ఒక దాంట్లో ఆ పే బాంబుకు సంబంధించిన పేడు పదార్థం ఉంది, దాన్ని ఎక్స్ప్లోజివ్ అంటాం. ఇది అందులో ఉందని చెప్పారు సార్. ఎందుకంటే గట్టిగా అరిస్తే కొన్ని సౌండ్ సెన్సార్లు పేలిపోతాయి సార్. అందుకని డాగు ఎక్కడైతే ఎక్స్ప్లోజివ్ ఉందో దాన్ని సైలెంట్గా చూపించింది. ఇప్పుడు అదే బొకేని మార్చి చూపెడుతున్నారు. అది ఆ బీచ్ వెనక్కి తిప్పి ఎందుకు పెట్టుకున్నారంటే వాళ్ళు మార్చేది అది చూడకూడదనే సార్. తన ఉద్యోగం ఎలా చేస్తుంది అనేది చూపెట్టడానికి, తన మీద నమ్మకం మాకెంత ఉందని నిరూపించుకోవడానికి ఈ ప్రాక్టీస్ చేస్తుంటాం సార్. డాగ్ హ్యాండ్లర్ లేకపోయినా తన ఉద్యోగ ధర్మం, తన వృత్తి ధర్మం, తనకిచ్చిన ట్రైనింగ్ యొక్క సిస్టమ్ను శబాస్ క్యాండీ శబాస్. అందరూ ఒక్కసారి దానికి తన ఉద్యోగం యొక్క గొప్పదనాన్ని మనందరూ చూపెట్టినందుకు క్లాప్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. తర్వాత సార్ డయాస్కి లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు కొద్దిగా లోపల తీసుకోండి సార్, ఎందుకంటే వెనకాల ఉన్న వాళ్ళు చాలా మంది కనిపించట్లేదు. Scent discrimination sir, scent discrimination sir. ఇది ఏంటంటే ఒక మనిషి దగ్గర ఉన్నటువంటి చెమట వాసన రూపంలో సార్ ఈ డాగ్ పరిష్కరుతుంది సార్. దాన్ని ఇంగ్లీష్లో మామూలుగా మ్యూకస్ మెమరీ అంటాం సార్. ఈ మ్యూకస్ మెమరీ అనేది డాగ్ కుక్క దానికే ఉంటుంది సార్. ఒకసారి దానికి ఇచ్చిన ప్రాక్టీస్లో ఒక స్మెల్ చూస్తే పక్క స్మెల్కి వెళ్ళదు సార్, అదే వెళ్తారు. దాన్ని మ్యూకస్ మెమరీ అంటాం. ఆ సిస్టమ్ పైన ఈ ఐదుగురు దగ్గర కర్చీపుల్లో పెట్టారు. అది ఆల్రెడీ వాళ్ళు వాడారు. వాళ్ళ చెమట చెమట రూపంలో ఉన్నటువంటి సిమ్టమ్స్ దానికి అంటుకున్నాయి. వాళ్ళ ఐదుగురు నుంచి ఒక మనిషిని పిలిపించి దానికి సెంటు వాసన చూపెడతారు సార్, బాడీ యొక్క స్మెల్ని. నెంబర్ ఫోర్త్ పర్సన్, ఇతని పేరు కృష్ణ. డాగ్ అతని యొక్క సెంటు స్మెల్ చూపెడుతున్నారు. సార్ చూపెట్టాడు, తన ప్లేస్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు అతనికి సంబంధించిన కర్చీఫ్ అది తీసుకెళ్ళాలి.
శబాస్ టైగర్ సార్. ఇది ఆల్ ఇండియా డ్యూటీ మెడల్లో gold medal sir. State gold medal, state duty medal కూడా గోల్డ్ మెడలిస్ట్, ట్రైనింగ్లో కూడా గోల్డ్ మెడల్ సంబంధించింది సార్. ఇది ఇది రెండు వేల పద్దెనిమిది సంబంధించిన డాగ్ సార్. ఇప్పుడు మార్చారు సార్, అదే దాన్ని పక్కన మార్చారు సార్. ఇది ఎప్పుడు చేస్తామంటే సార్, కొన్ని నేరాలు మర్డర్లు కావచ్చు, జమ్మి కావచ్చు, ఏదో ఇల్లు దొంగతనాలు చేయడం కావచ్చు. కానీ శబాష్, అందరూ ఒక్కసారి క్లాప్స్ కొట్టండి సార్. తనకు తెలియకపోయినా తన ఉద్యోగం కరెక్ట్గా నిర్వర్తిస్తుంది సార్. ఈ నేర పరిశోధనలో మాకు తెలియకుండా ఏదైనా వస్తువులు వాళ్ళు పడేసి వెళ్తే దాని ఆధారంగా వాసన చూపెట్టి వాళ్ళు ఉన్న ప్లేస్కి వెళ్ళి పట్టి జరుగుతుంది సార్. రీసెంట్గా ఒక టూ ఇయర్స్ ముందు పూతలపట్టులో ఒక మర్డర్ కేసు టూ అవర్స్లో డాగ్స్ ఫ్రీ అయిపోయారు సార్. ప్రతి ఇంట్లో ఒక శునకం ఉంటుంది సార్. యాక్చువల్గా డాగ్ అంటే మనం డిఓజీ అంటాం సార్. తిప్పించి చదివితే G O D sir, God sir. Dog అంటే దేవునితో సమానం. ఈ రోజుల్లో ప్రతి ఇంటికి మనిషి లేకపోతే తనే రక్షక రక్షణగా నిలుస్తుంది సార్. ఇప్పుడు ఒక వస్తువు తన యజమాని అప్పగించాడు సార్. ఇంటికి దొంగలు వచ్చారు, లేదా ఇంకో రకంగా అక్కడి నుంచి క్యాచ్ చేయడానికి వచ్చారు. చూడండి సార్, ఏ ఒక్కరిని ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా తన్ని ఏమాత్రం దగ్గర రాకుండా చేయడమే సార్ ఈ గార్డింగ్ అంటాం. అంతమందిని ఇప్పుడు అది కట్టేయకపోతే తనని ప్రాణాలతో కూడా పెట్టినంత ఆవేశంతో వస్తుంది. ఇప్పుడు చెప్పాడు, ఇంక అయిపోయింది, డ్రిల్ అయిపోయింది, ఆగిపోని. ఇది సార్ ఈ డాగ్. అందుకే నేను డిఓజీ డాగ్ అనకనకన ఇది గాడ్ అని పిలిచి చెప్తున్నాను సార్ నేను.